హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో దానవాయిగూడెంలో ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉండే ఓపెన్ ప్లాట్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఇది. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఎయిటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అండి, ఎనభై నాలుగు గజాలు. ఫేసింగ్ వచ్చేసి ఇరవై రెండు అండి, డెప్త్ వచ్చేసి ముప్పై నాలుగు అండి. ఇరవై రెండు ముప్పై నాలుగు కొలతలతో ఎనభై నాలుగు గజాల తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనేది మనకు అమ్మకానికి వచ్చింది. ఇది గజాల్లా కాకుండా గుండు గుత్తాగా మనకి పన్నెండు లక్షలకే అమ్మకానికి వచ్చిందండి. దీంట్లో కూడా కొంత నెగోషియేషన్ ఉంటుంది. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి. కాబట్టి చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్లో దానవాయిగూడెంలో సర్వీస్ రోడ్ నుంచి మనకి ఎగ్జాక్ట్గా జస్ట్ ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుందండి డిస్టెన్స్ అనేది. మెయిన్ రోడ్ నుంచి వచ్చి one and half two K M ఉంటుందండి. ఇది మనకి ఇండ్ల మధ్యలో ఉంది కాబట్టి సర్వీస్ రోడ్ నుంచి చాలా దగ్గర అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వెహికల్ సౌకర్యం ఉంటుంది. కాబట్టి చూడండి, మనకి ఖమ్మం కార్పొరేషన్ దానవాయిగూడెంలో ఎనభై నాలుగు గజాల తూర్పు ఫేసింగ్ ప్లాట్ అనేది మనకి పన్నెండు లక్షలకి అమ్మకానికి వచ్చింది. ఆ, దీంట్లో కూడా కొంత నెగోషియేషన్ ఉంటుందండి. ఇంకా మనకి ఖమ్మం టు ఇల్లందు రోడ్, ఖమ్మం టు సూర్యాపేట, ఖమ్మం టు వైరా రోడ్లో కూడా G P and D T C P plots available ఉన్నాయండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ ప్లాట్స్ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అప్రోచ్ కండి, వీడియోలు చూడండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.